జూన్ ఇరవ తేదీ వరకు వ్రాయబడిన ఈ భాగాన్ని మీకు చదివినిపిస్తున్నది సహోదరుడు పాల్ సుందరం కొందరు అవిశ్వాసులైననేమి వారు అవిశ్వాసులైనందుకు దేవుడు నమ్మదగిన వాడు కాకపోవునా రోమియోలకు వ్రాసిన లేఖ మూడవ అధ్యాయము మూడవ వచనం నా జీవితంలో సంభవించిన ప్రతి మనస్తాపము నాలోని ఏదో ఒక అపనమకో మూలాన్ని అనుకుంటాను నా గత కాలపు పాపాలన్నీ క్షమాపణ పొందినాయి అన్న మాటని నేను నిజంగా నమ్మినట్టయితే నాకు సంతోషం తప్ప మరేముంటుంది ప్రస్తుత కాలంలో నా జీవితంలో దేవుని శక్తి నిండిందని నా మానసిక స్థితులకు అనుగుణంగా కాక ఎప్పుడూ ఒకే రీతిగా ఉండే దేవుని కృప భావికాల మంతటిని గొప్ప నిరీక్షణతో వెలిగించిందని అపనమ్మకం వల్ల నేను దేవుని వాగ్దానాన్ని పరిగణించకుండా కాలు జారుతూ దిగులు పడుతూ ఉన్నప్పటికీ ఆ వాగ్దానం చిక్కు చెదరకుండా ఉంటుందని ఆ వాగ్దానపు శ్వేత శిఖరాలు నిత్యత్వపు ఆకాశాల్లోకి తమ తలెత్తి నిత్యమూ చూస్తుంటాయని వాటి పునాదులు యేసు అనే బండ మీద స్థిరంగా ఉన్నాయని నేను స్థిరంగా నమ్మి ఉన్నట్టయితే నా బ్రతుకులు ఇక దుఃఖానికి తావేది దేవుని వాగ్దానాలు ఇప్పుడు నిలిచే ఉంటాయి మనమే అపనమ్మకం వల్ల తుట్రుపడుతూ ఉంటాము ఒక ఎత్తైన శిఖరాన్ని ఎక్కే వ్యక్తి కళ్ళు తిరిగి పడిపోయినంత మాత్రాన ఆ శిఖరం అక్కడ లేకుండా మాయమైపోదు కదా ఇకపోతే అపనమ్మకం వల్ల దేవుని వాగ్దానం గురించి మనం సందేహిస్తే ఆ వాగ్దానం మన పట్ల నెరవేరకపోవడంలో ఆశ్చర్యం లేదు కదా అలానే మనకి విశ్వాసం ఉంది గనుక ఆ వాగ్దానాలకి మనం హక్కుదారులమని మన విశ్వాసమే వాటిని మనకి సంపాదించి పెట్టిందని అనుకోకూడదు దేవుడు ఒక షరతు పెట్టాడు వాగ్దానాలు మన పట్ల నిజం కావాలంటే ముందు మనం నమ్మాలి ఎందుకంటే ఇచ్చేవాడు తాను ఏ షరతుల మీద ఇవ్వదలుచుకున్నాడో నిర్దేశించే అధికారం అతడికి ఉంటుంది కదా ఇది ఎలా సాధ్యం అని ప్రశ్నిస్తూ ఉంటుంది అల్ప విశ్వాసం ఎలా అనే ప్రశ్న నాలుక చివరే ఉంటుంది అయితే విశ్వాసం దగ్గర పదివేల ఎలాలకి ఒకే సమాధానం ఉంది అది దేవుడు ఏ మనిషి ప్రార్థన ద్వారా తప్ప మరే విధంగానూ అంత తక్కువ సమయంలో అంత ఎక్కువ ఫలితాన్ని పొందలేడు ఒక జ్ఞానం గల మాట ఉంది ప్రార్థన గురించి యేసు ప్రభువు చేసిన బోధకి ఇదే సారాంశం పరిపూర్ణమైన నమ్మకం ఉన్న మనిషి గనుక భూమి మీద పడితే ఈ భూలకు చరిత్ర పూర్తిగా మారిపోతుంది దేవుని ఏర్పాటులో నడిపింపులో ఆ ఒక్క మనిషివి నువ్వే ఎందుకు కాకూడదు విశ్వాసం లేని ప్రార్థన అనుదినం మనం మొక్కుబడిగా ఆచరించే చెప్పిడి వ్యవహారం అయిపోతుంది వేషధారణగా మారిపోతుంది అలా కాక విశ్వాసంతో కూడిన ప్రార్థన మన వినపాలను దేవుని సముఖంలో నిలబెట్టే మహాశక్తిగా పనిచేస్తుంది నీ వ్యక్తిత్వం అంతా నీ ప్రార్థనలో లేనమై దాని ప్రయోజనం గురించి నీలో దృఢ నమ్మకం కుదిరేదాకా అసలు ప్రార్థించకపోవడమే వీలు నిజమైన ప్రార్థన నీలో ఊపిరి పోసుకున్నప్పుడు భూమ్యాకాశాలు భూత భవిష్యత్ కాలాలు అమెన్ అని పలుకుతాయి యేసు ప్రభువు ఇలాంటి ప్రార్థనలే చేసేవాడు దేవుని చిత్తానికి అనుగుణం కానివి తప్ప ప్రార్థన సాధించలేనివి ఏమీ లేవు దేవుడు మేము దీవించుగాక అమేన్మైన్